హలో ఎవరివన్, ఈరోజు మన వీడియోలో బియ్యంతో కమ్మగా రుచిగా ప్రిపేర్ చేసుకోగలిగే కలతప్పంని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఈ స్వీట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కానీ లోపల అంతా కూడా తేనె తట్టులా చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతారండి, అంత బాగుంటుంది. ఎప్పుడు చేయకపోతే ఒక్కసారి చేసి పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. సో ఈ కలతప్పంని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, not subscriber అయితే ఎక్కువ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసి చూసిన వాళ్ళు చాలా తక్కువ ఉన్నారనమాట. సో ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా నొక్కండి, వీడియోకి ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. ఇప్పుడు ఈ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలోకి వెళ్ళి ఇప్పుడు చూసేయండి. ముందుగా ఒక గ్లాస్ వరకు రైస్ని తీసుకోండి. ఏ రేషన్ రైస్ అయినా పర్వాలేదు, సోనా మసూరి రైస్ అయినా పర్వాలేదు, ఏ రైస్ అయినా సరే ఇలా తీసుకున్న తర్వాత దీన్ని నిండుగా నీళ్లు పోసుకొని దీనిపైన మూతను పెట్టేసుకొని 2-3 గంటల పాటు నానబెట్టేసుకోవాలన్నమాట. సో ఇలా 2-3 గంటలు అయిన తర్వాత ఇప్పుడు రైస్ చూసుకుందాము. చక్కగా నానిపోతాయండి. మరీ ఎక్కువ టైం నానబెట్టుకోవడానికి టైం ఉంటే నానబెట్టేసుకోవచ్చు. సో ఇలా నేను 3 గంటల తర్వాత రైస్ చూసాను, చాలా చక్కగా రైస్ అయితే నానిపోయిందండి. ఇలా నానిన రైస్ని చక్కగా 2 టైమ్స్ పాటు వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ని డ్రైన్ అవుట్ చేసేయాలి. వాటర్ని డ్రైన్ అవుట్ చేసిన తర్వాత మనం మిక్సీ జార్లోకి ఈ రైస్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అనమాట. ఇలా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు ఉడికించుకున్న రైస్ని వేసుకోవాలి. అంటే ఉడికించుకున్న అన్నం ఉంటుంది కదా, అన్నం 2 టేబుల్ స్పూన్ వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. 4-5 ఇలాచీలని వేసుకోవాలన్నమాట. సో ఇలా వేసుకున్న తర్వాత మెత్తగా చాలా స్మూత్గా దీన్ని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూసారు కదా, చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత వీటిని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక గిన్నెని పెట్టుకొని ఒక కప్పున్నర వరకు బెల్లం తీసుకోవాలి. దీన్ని నేను గ్రామ్ వైజ్గా చెప్పాలంటే 220 గ్రామ్స్ ఉంటుందండి బెల్లం. ఈ బెల్లం ఒక కప్పున్నర బెల్లం తీసుకుని హాఫ్ కప్పు వరకు వాటర్ అని వేసుకోండి. ఇలా వాటర్ వేసుకొని ఇదైతే పాకం రావాల్సిన అవసరం లేదండి. బెల్లం అనేది స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని బెల్లం కరిగిపోతే సరిపోతుందన్నమాట. బెల్లం అంతా కూడా వాటర్ లెవెల్లోకి వచ్చేయాలి. ఇలా వచ్చిన తర్వాత మనము స్టవ్ని ఆఫ్ చేసేసుకోవచ్చు. సో ఈ విధంగా బెల్లం కరిగించుకుంటే చాలా తొందరగా కరిగిపోతుందన్నమాట. చూసారు కదా, బెల్లం అనేది ఇలా కరిగితే చాలు, అస్సలు పాకం రావాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేయాలి. స్టవ్ని ఆఫ్ చేసేసిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా బియ్యము, అవి ఇందులోకి మనం ఇప్పుడు ఒక స్ట్రైనర్ సహాయంతో వడకెట్టేసుకోవాలి. సో that ఇందులో ఏదైనా డస్ట్ ఉంటే పోతుంది ఈ విధంగా స్ట్రైనర్తో వడకట్టుకోవడం వలన. సో ఇలా మొత్తం మనము ఈ బెల్లం సిరప్ వేసిన తర్వాత వెంటనే కలిపేసుకోవాలి. ఎందుకంటే వేడిది వేస్తున్నాం కదా, అడుగు అంటే ఛాన్స్ అయితే ఉంటుంది. వెంటనే ఇలా గరిటతో కలిపేసుకోవాలన్నమాట. మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టుగా ఈ గరిటతో మనం వేసుకునే ఈ బెల్లం ఇంకా బియ్యము మిశ్రమం ఉంటుంది కదా, ఇది మొత్తం కూడా బాగా కలిసిపోవాలి. ఇలా కలిసిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోండి. అలాగే చిటికెడు పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలన్నమాట. సో ఇవి రెండు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ పైన ఒక అల్యూమినియం పాత్రని పెట్టేసుకోండి. అల్యూమినియం కుక్కర్ కనుక ఉంటే కుక్కర్ని పెట్టుకోండి, చాలా మంచిది. సో స్టీల్ గిన్నెలు అయితే వాడొద్దండి. 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేడెక్కిన తర్వాత కొబ్బరి ముక్కల్ని 2 టేబుల్ స్పూన్ వేసుకోండి. యాక్చువల్లీ కొబ్బరి ముక్కలు వేస్తారు, నేనైతే నువ్వులు వేసాను. సో ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం అన్ని మిశ్రమం కలిపి పెట్టుకున్నాం కదా, బెల్లము బియ్యం మిశ్రమాన్ని, ఈ మిశ్రమాన్ని వేసేయాలి. వేసి ఎలా కదపకుండా ఏం గరిటె పెట్టకుండా అలానే మూత పెట్టుకొని ఒక 20 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. లో ఫ్లేమ్లో పెట్టేసిన తర్వాత ఇలా ఉడికించుకోవాలి. చూసారు కదా, చాలా బాగుంది. వావ్, ఇది తేనె తట్టులా చాలా చాలా బాగుంటుందండి. చిన్న వీడియో క్లిప్ మిస్ అయ్యింది, నేను కిందకి దించేసుకొని దీన్ని నేను డిమౌల్డ్ చేసి కట్ చేయడం అనేది మిస్ అయింది, సారీ చూపించలేకపోయానండి. సో ఇలా ఉంటుందన్నమాట స్వీటు. పిల్లలు చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతారండి. సో చాలా బాగుంటుంది. వీడియో నచ్చిందా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్.